నూతన సంవత్సరంలో వచ్చే సంక్రాంతిని ప్రజలందరూ సుఖ సంతోషాలతో జరుపుకోవాలని ఒంగోలు డీఎస్పీ నారాయణ స్వామిరెడ్డి అన్నారు. ఒంగోలు సర్కిల్ పరిధిలోని ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో సీఎం జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు సంక్షేమ పథకాలతో రైతులు, ప్రజలు అందరూ సుఖంగా సంతోషంగా ఉన్నారని టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి అన్నారు. ఒంగోలులో మీడియాతో మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా ప్రజలందరికీ, రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. గత 4 సంవత్సరాల 10 నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో సమృద్ధిగా వర్షాలు పడి రైతులందరూ సుఖంగా ఉన్నారని వైవి అన్నారు. సీనియర్ నాయకులు వ్యక్తిగత కారణాల వల్ల పార్టీ మారుతున్నారని తెలిపారు. 175 నియోజకవర్గాల్లో పార్టీ తిరిగి గెలవాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి అభ్యర్థుల మార్పు చేపట్టారని అన్నారు. దీనివల్ల కొంతమంది కార్యకర్తల్లో చిన్నపాటి అసంతృప్తులు ఉంటాయని, నిదానంగా అన్ని సర్దుకుంటాయని, పార్టీ అభ్యర్థుల విజయంతో పాటు జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రిని చేయాలనే లక్ష్యంతో కార్యకర్తలు పనిచేస్తారని అన్నారు.
మీ ద్వారా జిల్లాలోని రైతులకు, మరి ముఖ్యంగా ప్రజలకి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి ప్రజలకి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ఆ దేవుడి దయ వల్ల ఈ సంవత్సరం ఇప్పటివరకైతే సకాలంలో వర్షాలు పడి రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు సుఖంగా సంతోషంగా ఉన్నారు. ఈ 4 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల 9 నెలల నుంచి కూడా రైతులు సుఖంగా సంతోషంగా ఉన్నారు. ఈ సంక్రాంతి సందర్భంగా రాబోయే రోజుల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అందిస్తున్న, మరీ ముఖ్యంగా రైతులకు అందిస్తున్న రైతు భరోసా కానివ్వండి, రైతుల కోసం చేసిన ఎన్నో కార్యక్రమాలు కానివ్వండి, వాటన్నిటి వల్ల రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ మేలు ఇంకా ఎక్కువగా జరగాలని, రాబోయే రోజుల్లో జరగబోతున్న ఎలక్షన్స్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే దేవుడు ఆశీస్సులతో మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని, తద్వారా ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా గత 4 సంవత్సరాల 10 నెలల నుంచి అమలవుతున్న సంక్షేమ పథకాలు లబ్ధి పొందుతున్న రైతులు కానీ, సంక్షేమ పథకాల వల్ల లబ్ధి పొందుతున్న లబ్ధిదారులు కానీ మళ్ళా సుఖంగా సంతోషంగా ఈ సంక్రాంతి పండుగ ఏ విధంగా జరుపుకుంటున్నారో అట్లా ప్రతి సంవత్సరం జరుపుకోవాలంటే మళ్ళా ఈ రాష్ట్రానికి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలి. ఆ దేవుడు ఆశీస్సులతో అవుతారు.
గెలుపు అవకాశాలు, ట్రాక్ రికార్డులు పరిశీలించి సీట్లు మార్పులు చేయడం జరిగిందని అన్నారు. తాను ప్రత్యక్ష రాజకీయాల్లో లేనని, తిరిగి ఎం.పీగా పోటీచేయటంలేదని వైవి తెలిపారు. కాంగ్రెస్ పార్టీలో షర్మిల నిర్మాణాత్మకమైన పాత్ర పోషించినంత మాత్రాన మాకు వచ్చే ఇబ్బంది ఏమీ లేదని, ఎన్ని పార్టీలు వచ్చినా వైసీపీకి జరిగే నష్టం ఏమీ లేదని అన్నారు. మా పార్టీ బలం జగన్ సంక్షేమ పాలన అని చెప్పారు. దేశంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఇంతగా రాజకీయ పదవులు ఇచ్చిన పార్టీ మరొకటి లేదని అన్నారు.
ఉన్నాయి. అవి కూడా బహుశా రేపు రాబోయే లిస్టులో పండగ తర్వాత ఒక లిస్ట్ రాబోతుంది, దాంట్లో అవి కూడా వచ్చేస్తాయి.
సార్
మనం కొత్తగా షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా అయినా కాకపోయినా మనం కొత్తగా ఆమెను దృష్టిలో పెట్టుకొని మార్పులు చేర్పులు చేసే ప్రక్రియ ఏం లేదు. ఎందుకంటే మనం ఎంతమంది రానియండి, ఎన్ని పార్టీలన్నా రానియండి, మన అండా, మనం బలం, మా పార్టీ బలం జగన్ గారి సంక్షేమ పాలనలో లబ్ధి పొందుతున్న లబ్ధిదారులు జగన్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చూపించే మనం ఓటేయమని అడుగుతున్నాం. ఒకటే చెప్తున్నాడు మా ముఖ్యమంత్రి గారు, దేశంలో ఏ ముఖ్యమంత్రి అని చెప్పగలడా ఈ విధంగా? మా వల్ల, మా ప్రభుత్వం వల్ల మీ కుటుంబాల్లో మేలు జరుగుంటే మాకు ఓటేయండి అని చెప్తున్నాం. అదే స్లోగన్ మీద మేము ముందుకు పోతాం. ఎవరు వచ్చినా ఇబ్బంది పడరు. మార్పులు చేర్పులు జరిగినాయి కదా, ఇంకేమన్నా ఒకటి రెండు ఉంటే ఉండొచ్చు అంతే. పార్లమెంటు ఇంకో ఏదన్నా ఒకటి రెండు అసెంబ్లీలు ఉన్నాయి, అవి కూడా బహుశా రేపు రాబోయే లిస్టులో పండగ తర్వాత ఒక లిస్ట్ రాబోతుంది, దాంట్లో అవి కూడా వచ్చేస్తాయి.
సార్
మనం కొత్తగా షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా అయినా కాకపోయినా మనం కొత్తగా ఆమెను దృష్టిలో పెట్టుకొని మార్పులు చేర్పులు చేసే ప్రక్రియ ఏం లేదు. ఎందుకంటే మనం ఎంతమంది రానియండి, ఎన్ని పార్టీలన్నా రానియండి, మన అండా, మనం బలం, మా పార్టీ బలం జగన్ గారి సంక్షేమ పాలనలో లబ్ధి పొందుతున్న లబ్ధిదారులు జగన్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చూపించే మనం ఓటేయమని అడుగుతున్నాం. ఒకటే చెప్తున్నాడు మా ముఖ్యమంత్రి గారు, దేశంలో ఏ ముఖ్యమంత్రి అని చెప్పగలడా ఈ విధంగా? మా వల్ల, మా ప్రభుత్వం వల్ల మీ కుటుంబాల్లో మేలు జరుగుంటే మాకు ఓటేయండి అని చెప్తున్నాం. అదే స్లోగన్ మీద మేము ముందుకు పోతాం. ఎవరు వచ్చినా ఇబ్బంది పడరు. అది ఫస్ట్ నుంచి ఉందమ్మా.
డిప్యూటీ సీఎం గారు
రాజశేఖర రెడ్డి గారు ఆకస్మిక హెలికాప్టర్ మరణం తర్వాత రకరకాలుగా ఊహాగానాలు ప్రజల్లో అందరిలో వచ్చినాయి. అవి కొత్తగా ఇప్పుడు దాని గురించి మాట్లాడాల్సిన ఇది లేదు. ఉన్నాయి, ఆ అనుమానాలు ఉన్నాయి. బట్ ఏమైనా మహానాయకుడు మన దూరం అయిపోయి ఆల్మోస్ట్ 14 సంవత్సరాలు ఆల్రెడీ వేసి ఉన్నారు కదా వాటి మీద.
అంటే నాలుగు కాంగ్రెస్ పార్టీ
కొత్తగా ఇప్పుడు మనం అనాల్సిన పనే ఉంది. అరే ప్రతి పార్టీలో ఉంటాయమ్మా, సీటు రాని వాళ్ళు బాధపడటం అనేది సహజం. దానికి నడుస్తానంటే నిరంతర ప్రక్రియ. వాళ్ళని పిలిచి మాట్లాడటం, వాళ్ళని ఓదార్చేది, రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం రావటం ఇంపార్టెంట్. ప్రభుత్వం వస్తేనే కదా మీకు మళ్ళీ జగన్ గారు మెయిల్ చేసి మీకు అసెంబ్లీకి, కౌన్సిల్కో, ఇంకో దానికో, పార్లమెంట్కో, రాజ్యసభకో పంపిస్తారని మనం చెప్పేదాన్ని బట్టి ఉంటుంది. ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా బీసీలకి అత్యున్నత ప్రాధాన్యత ఇచ్చి, బీసీలకే కాదు, బీసీలకి, ఎస్సీలకి, గిరిజనులకి, మైనార్టీస్కి అత్యున్నత ప్రాధాన్యత ఇచ్చి రాజకీయ పదవుల్లో కానివ్వండి, సీట్ల విషయంలో కానివ్వండి, వాళ్ళ కుటుంబాల్లో మేలు చేసే కార్యక్రమం కానివ్వండి, అత్యధిక శాతం బీసీలకి మేలు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అది ప్రజల్లోకి వెళ్ళి తెలిస్తే, మాట్లాడితే తెలుస్తుంది. ఇక్కడ పార్టీ ఆఫీసుల్లో కూర్చొని బీసీలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదు, ఎవరు చేశారండి బీసీలకి? 50% బీసీలకి, మహిళలకి, దళితులకి అన్ని స్థానాల్లో సీట్లు ఇవ్వటమే కాక మంత్రివర్గంలో కానివ్వండి, అన్నిట్లో.